అబ్బా, ఎంత ముద్దుగా ఉన్నాడే గణపయ్య.
తేజ, ఇక్కడ ఏం చేస్తాంటారు? అక్కడ భోజనాలు పెడుతున్నారు, రండి.
నిన్నొకటి అడుగుతా చెప్తావానే?
చెప్పు.
ప్రొద్దుటేమో వడేసినట్టు అనిపించింది గంజులో, ఏంటి అది?
ఓ అదా, నైట్ అన్నము అందాదా తెలియక ఎక్కువ వండేశాను తేజ, పొద్దున్న తిన్నాం కదా అందుకని పడేశాను.
చూసినవానే సిరి, నువ్వు తినే అన్నాన్ని పడేసినావు, వేరే వాళ్ళు తినే అన్నాన్ని నువ్వు కావాలంటున్నావు, అది ఎంతవరకు కరెక్టే?
అదేంటి వదిన, దేవుని ప్రసాదం తినద్దా?
తినొచ్చు, కాకపోతే అక్కడ చూసినావా ఎంతమంది వచ్చిండ్రో పేదవాళ్ళు, వాళ్ళే అన్నం కోసం తోపులాడుకుంటున్నారు. సరే, అక్కడ ఎవ్వరు లేకపోతే మనం తినొచ్చు. ప్రసాదం అంటే ఇంతే తినాల్సిన అవసరం లేదు. ఒక్క చిన్న కొబ్బరి వక్క తీసుకొని కళ్ళకద్దుకొని తిన్నా సరిపోతుంది.
నువ్వు చెప్పింది నిజమే స్వాతి. దేవుడి దగ్గర అన్నదానం అవుతుంది అని అంటే చాలా మందికి ఆశ ఉంటుంది పేదవాళ్ళకి, ఒక్క పూటైనా కడుపు నిండా తిందామని. మనమా ఎలాగో అంతమందికి భోజనం పెట్టలేము, కనీసం మనం తినకుండా ఉంటేనైనా వాళ్ళ కడుపు నిండుద్ది కదా.
నిజమేనే తేజ నువ్వు చెప్పింది. దేవుడు నాకు అన్నీ ఇచ్చిండు. నేను ఇప్పటి వరకు ఒక్కరి ఆకలి కూడా తీర్చలేదు. కనీసం ఈ రోజైనా నేను తినకుండా వేరే వాళ్ళ ఆకలి తీరుస్తున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. జై గణేష.
జై గణేష.